హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. చెప్పాను కదా, మన చుట్టూ జరుగుతున్న, మన ఇంట్లో జరుగుతున్న, మొత్తం సమాజంలో జరుగుతున్న మంచి చెడుల గురించి తెలుసుకొని అలాంటి తప్పులు చెయ్యటం వలన మనము ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామో అన్నదే నేను మన ఛానల్లో మధ్యాహ్నం పూట మీతోటి షేర్ చేస్తున్నాను. సో అలాంటి విషయాన్ని ఒకటి మీతోటి ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే, కొంతమంది హస్బెండ్స్ ఉంటారు, కొంతమంది ఏమో భార్యలను అవసరానికి మించి డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళకి కావాల్సినవి కొనిస్తూ ఉంటారు, ప్రేమగా చూసుకుంటూ ఉంటారు, సో రెస్టారెంట్కి తీసుకెళ్తుంటారు, అంటే అవసరానికి మించి. కానీ కొంతమంది భర్తలు ఉంటారు, అవసరానికి మించి పనులు చెయ్యకపోయినా పర్లేదు, అవసరానికి తగ్గట్టు కూడా చెయ్యరు. పిసినారితనము అంటే డబ్బు ఖర్చు పెట్టకూడదు, ధనం సంపాదించుకోవాలి, డబ్బు కూడబెట్టుకోవాలి అన్న ఆశ ఒకటి. అలాగే ఇంకొక కొంతమంది శాడిస్టులు, కొంతమంది భార్యలు ఎంత తప్పు చేసినా చాలా ప్రేమగా చూసుకుంటారు, ఆ తప్పును క్షమిస్తూనే ఉంటారు. కొంతమంది చాలా శాడిస్టులు అండి. భార్య ఎంత మంచిగా ఉండి ఎంత మంచిగా పని చేస్తున్నా ఏదో ఒక వంక పెట్టేసి ఆమెను తిట్టటమో కొట్టటమో, లేదంటే సూటిపోటి మాటలతోటి ఏదో ఒకటి అనటమో, లేదంటే పక్క వాళ్ళ భార్యలతోటి పోల్చుకోవటమో, పక్క వాళ్ళ ఆడవాళ్ళతోటి పోల్చుకోవటం చేసిన మగవాళ్ళు కూడా ఉన్నారు. సో అదొక వాళ్ళు. అలాగే ఏదో శాడిజము అలాగా దాంతో పోతుందంటే కొంతమంది మగవాళ్ళకు అనుమానం పిశాచం. అంటే ఆమె తన నీడను తను చూసుకున్నా కూడా అనుమానపడే మగవాళ్ళు ఉన్నారు. ఇక పక్కింటి వైపో ఎదురింటి వైపో బాల్కనీలో ఉంటో గార్డెన్లో ఉంటో లేదా పని చేసుకుంటూ జస్ట్ అలా తల ఎత్తినా సరే అనుమానపు మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అతని ఇంటికి వచ్చేసరికి ఉండాల్సిన ప్లేస్లో ఉండకపోయినా కూడా అనుమానపు మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది భర్తలు భార్యలు ఎంత తప్పు చేస్తున్నా అనుమానం పడకుండా ఆవిడని ఆదరించే మగవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు దండం పెట్టవచ్చు. కానీ మంచి వాళ్ళను కూడా అనుమానించి అవమానించి శాడిజం తోటి ఏదో ఒక మాటలు మాట్లాడే భర్తలకు ఎలా ఉంటుంది తెలుసా ఫ్యూచరు ఎలా ఉంటుందంటే ఏమీ చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు మారరు. వాళ్ళతోటి మనము జీవితాంతం బ్రతికిన కొందరిలో మార్పు రాదు. సో అందుకోసం అనేసి అలాంటి భర్తల గురించి నేను ఒక స్టోరీ మీతోటి చెప్దాం అనుకుంటున్నా. రియల్ లైఫ్లో జరిగినది, నాకు పెళ్ళైన కొత్తలో ఒకరింట్లో చూసినది మీతోటి షేర్ చేస్తాను. యాక్చువల్గానండి, ఒకరు మా కంటే నాకు పెళ్ళి కాకముందు మా ఇంటి దగ్గర ఒక గాజులు అమ్ముకునే వాళ్ళు ఉండేవాళ్ళు, భార్య భర్త. ఆ భర్త ఎలాంటోడంటే ఆ రోజుకు కావాల్సిన బియ్యం, ఆ రోజుకు కావాల్సిన కూరగాయ తీసుకొస్తాడు. ఒక్కొక్కసారి కూరగాయ కూడా తీసుకురాడు, ఓన్లీ బియ్యం తెచ్చి ఆ రోజుకు కావాల్సింది వండి ఏదో నీళ్ళచారు పెట్టి సాయంత్రము వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక రెండు బజ్జీలు తీసుకెళ్ళి భార్యకు ఒక బజ్జీ, అతనికి ఒక బజ్జీ. ఆవిడకేమో పాపం తినే కొద్దిగా నోరు ఉందన్నమాట, తినేది పుట్టింటిలో బాగా తినేసి వచ్చింది. ఇంకా ఏమంటారు తల్లిదండ్రులు అత్తమామలైనా ఏమీ అనలేరు, అలాంటి వాడికి ఇచ్చాము బాధపడుకుంటూ ఉంటాం. కానీ ఆవిడ ఫ్రెండ్స్ ఇళ్ళకంటే మా ఇంటికో పక్కింటికో ఎవరింటికన్నా వస్తే ఏదన్నా పెడితే కాదనకుండా తినేసేది, అలాగా చేసేది. సో అతన్ని ఎప్పుడు చూడు బయట అంటే మా దగ్గర బయట వాళ్ళ దగ్గర తిడుతూనే ఉండేది. చూశారు కదా, అదే అతను ఆవిడ నా పిసినారితనం లేకుండా ఆవిడ కావలసినవి పెడితే ఆవిడ పక్కింటికి రానవసరం లేదు, మా ఇంట్లో తిననవసరం లేదు, పక్కింట్లో తిననవసరం లేదు, అతన్ని తిట్టి పోసుకోనవసరం లేదు. కానీ ఒకవేళ డైరెక్ట్గా ఏమన్నా అంటే అప్పటి కాలం వాళ్ళు తెలుసు కదండి, గొడవ పన్నా భర్త ఎలా చూసినా గడప దాటి పుట్టింటికి రాకూడదు, కష్టాలైనా నష్టాలైనా పుట్ అనేసే ఉండేవాళ్ళు పెద్దవాళ్ళు. ఈ కాలం అలా ఏమీ లేదులేండి. సో అదొక స్టోరీ. అలాగే నాకు పెళ్ళయ్యి నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ మా వారి ఫ్రెండ్ చెల్లి ఇక్కడే ఉండేదన్నమాట. సో ఆమె ఇంట్లో వాళ్ళ మదర్ ఉండేవారు. మదర్ ఉంటే అప్పటికే ఆంటీకి దగ్గర దగ్గర అంటే నాకు ట్వంటీ టూ ఏజ్ అప్పుడు ఆంటీకి దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఏజ్ ఉన్నది. అలా మాటల్లో ఒకసారి ఆంటీ అంకుల్ ఏం చేస్తారు, ఆంటీ అంకులు లేరా అని చెప్పాను. ఎందుకు అడిగానంటే ఆంటీ అంకుల్ లేరా అని ఆవిడ బొట్టు తీసేశారు, తాళి బొట్టు తీసేశారు. క్రిస్టియన్స్ ఏమో అనుకున్నా నేను, తాళిబొట్టు. అది కూడా మాటల్లో ఒకసారి ఆయన హైదరాబాద్లో ఉన్నారు అలాగ చెప్తూ ఉంటే అప్పుడు అడిగాను, మరి మీరు ఎప్పుడు ఇక్కడ ఉంటారు, మరి అంకుల్కి ఏంటి, ఎవరు చూసుకుంటారు అది ఇదంటే, ఆ ఫిఫ్టీ ఇయర్స్లో ఆవిడ ముఖంలోనండి ఎంత అంటే భద్రకాళి ఫేస్ కనిపించింది నాలో. ఆవిడ అంటే అంత స్మూత్గా ఉన్న మనిషి అతని మాట ఎత్తేసరికి వాడమ్మ వాడుంటే ఉంటాడు పోతే పోతాడమ్మా, వాడు అనుమానం పిశాచమ్మ అంటే ఎలా అంట అంటే చెప్పారు ఆవిడ. ఫ్రెండ్ ఎవరన్నా వస్తే నీళ్ళు, ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా వస్తారు వాటర్ తాగుతారని వెళ్తాము, ఫ్రెండ్ హస్బెండ్ ఫ్రెండ్ రాని మన పిల్లల ఫ్రెండ్స్ రాని ఎవరు వచ్చినా సరే నీళ్ళు ఇస్తామా.
అతను వాళ్ళు వెళ్ళిపోయినాక అంటాడంట, ఏం నీకు వాడికి ఏమన్నా ఉందా, నీళ్ళు తెచ్చిస్తున్నావు, అంత ప్రేమ ఉందా అనేసి. అలాగ ప్రతి ఒక్క దానికి ఏదో ఒకటి అనుమానంతో మాట్లాడటము, శాడిజం మాటలు మాట్లాడటము, ఆవిడను కించపరచటం అలా చేసేవారంట. ఆవిడ ఎప్పుడో సూసైడ్ చేసుకోవాలనుకుంటే ఆ పిల్లల కోసం, కూతురు కొడుకు కోసము సూసైడ్ చెయ్యకుండా వాళ్ళ దగ్గర ఉండి చదివించుకొని వాళ్ళు ఇంజనీర్లు అయిన తర్వాత ఇక కొడుకు ఎక్కడో జాబ్ చేస్తున్నాడు, కూతురు ఒంటరిగా ఉందని కూతురు దగ్గరికి వచ్చి భర్త దగ్గరికి దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళలేదంట. చూడండి, కూతురు దగ్గరే ఉందంట. చూశారు కదా, ఆ ఏజ్లో అంటే ఫిఫ్టీ ఏజ్లో ఆవిడ అంత ఫేస్ పెట్టుకొని చెప్పారు. వాడు ఇప్పటికీ మారలేదమ్మా అంటారు ఆవిడ. ఇప్పుడు ఆంటీ ఎక్కడున్నారేమో నాకు తెలియదు కానీ, సో ఇలాంటి మగవాళ్ళు ఉన్నప్పుడు భార్యలు బయటకు వచ్చేస్తారు. వచ్చేసి వాళ్ళను జీవితాంతం బ్రతికినంత కాలం తిట్టుకుంటూనే తిట్టుకుంటూనే ఉంటారు. కాబట్టి దయచేసి మీరు మీ మెంటాలిటీని కొద్దిగా మార్చుకోండి. ఎందుకంటారా, తప్పు చేసే ఆడవాళ్ళు ఉంటారు, మంచి ఆడవాళ్ళు ఉంటారు. నిజంగా నీ భార్య తప్పు చేసి నీ మనసును నొప్పిస్తే తప్పకుండా మీరు ఆవిడని తిట్టండి, మార్చుకోవటానికి ట్రై చెయ్యండి. అంతేకాని మాటలతోటి, సూటిపోటి మాటలతోటి, అనుమానంతో అవమానపరిచి మీరు వాళ్ళ దృష్టిలో రాక్షసుల కంటే హీనంగా మాత్రం తయారవ్వకండి. ఇప్పుడు జీవితం బాగానే ఉంటుంది, రాను రాను మీరు ముసలోళ్ళు అయిన తర్వాత మీ పిల్లలు మీ దగ్గర ఉండరు, కేవలం భార్య భర్తలే ఉంటారు. అప్పుడు తెలుస్తుంది భార్య విలువ ఏంటి. భార్యను నేను అంత కష్టపెట్టిన ఆవిడ నన్ను వదలకుండా వెళ్ళిపోయింది, ఈరోజు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఎంత తప్పు చేశానని మీరు అప్పుడు పశ్చాత్తాప పడినా ఏమి ప్రయోజనం ఉండదు. అది కళ్ళు తెరిచేదేదో మీ మెంటాలిటీని మార్చుకొని వయసులో ఉన్నప్పుడే కళ్ళు తెరవండి. మీ భార్యలో తప్పుంటే సర్దిద్దుకోండి, మీలో తప్పుంటే సర్దిద్దుకోండి. ఇద్దరు అన్యోన్యంగా ఉండటానికి ట్రై చేయండి. కామను, ప్రతి ఇంట్లోనూ గొడవలేని సంసారం ఉండదు, కొట్టుకోలేని సంసారము ఉండదు, తిట్టుకోని సంసారం ఉండదు. ఇవన్నీ కామను. కామన్వి కామన్గానే జరిగితేనే అది ఒక ఆనందం. ఆ ఇంట్లో గొడవ పడాలి, కలుసుకోవాలి, తిట్టుకోవాలి, ఒకరినొకరు సంతోషంగా ఉండాలి, అది. అంతేకాని ఇలాగా మాత్రం చేసుకోకండి ప్లీజ్. ఎవరైనా ఇలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు మారుతారనేసి, మీ భార్యను సంతోషంగా చూసుకుంటారనేసి, మీ భార్య పిల్లల మనస్సులో మీ స్థానం ఎప్పుడూ ఉన్నతంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. ఇది ఎవరికైనా నొప్పించింటే క్షమించండి. నా మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి. మరికొన్ని మంచి మాటలు వినాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.